హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో నల్ల శనగలు ఉంటాయి కదా, శనగలతో దోశలు ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. మనకి శ్రావణ మాసం వచ్చేసింది కదండి, శనగలు కూడా మనకి మిగిలిపోతూ ఉంటాయి, వాయినాల్లో ఇస్తూ ఉంటారు కదా, ఆ శనగలతోనైనా మనం ఈ విధంగా చేసుకోవచ్చు. ఇవి నా దగ్గర అయితే మొలకెత్తిన శనగలు ఉన్నాయండి, నేను వీటితో చేస్తున్నాను. మీరు మొలకెత్తించుకున్నా పర్వాలేదు, నార్మల్ శనగలైనా కూడా రాత్రి నానబెట్టేసుకుని వాటిని మార్నింగ్ టిఫిన్గా వేసుకోవాలంటే నైట్కి వేసుకోండి. ఈ విధంగా మనం మొలకెత్తిన శనగల్ని నేను ఈ కప్పుతో రెండు కప్పులు తీసుకుంటున్నానండి. దీనికి సూజీ రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ, దానికి ఒక కప్పు తీసుకుంటున్నాను. రెండు కప్పులు శనగలు తీసుకుంటే ఒక కప్పు మనం సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అనేది తీసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఒక మీడియం సైజు నాలుగు పచ్చిమిర్చిని, కొంచెం జీలకర్ర, ఒక ఇంచు అల్లం ముక్కను కూడా కట్ చేసుకుని వీటిని అంతటినీ కూడా మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకుని దీన్ని మనం కొంచెం వాటర్ కూడా వేసుకుని ఇట్లా దోశ పిండిలాగా రెడీ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది, దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా పొన పెన్నం పెట్టుకుని దానిని హీట్ చేసుకోవాలి. మీడియం హీట్ ఉండాలండి, ఎక్కువ హీట్ ఉంటే అట్టు అనేది అతుక్కుపోతుంది, సరిగా రాదు. అందుకని మనం పెనం అనేది హీటు మీడియంగా ఉండాలి. మీడియంగా పెట్టుకుని ఇట్లా ఆనియన్ ఏమైనా వేసుకుని శుభ్రంగా రుద్దుకుని తర్వాత ఇట్లా మనం దోశ ఏ విధంగా అయితే వేస్తామో అదే విధంగా మనం ఈ శనగపిండితో శనగలతో అట్టు అనేది వేసుకోవాలి. ఇట్లా బాగా దోశలాగా వేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, జీలకర్ర, అల్లం ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ విధంగా దోశ మీద వేసుకుని సన్నని మంట మీద కాలనివ్వాలి. ఇట్లా కొద్దిసేపటికి మనకి దోశ అనేది రెడీ అయిపోతుందండి. ఎక్కువ హీట్ లేకుండా ఉంటే దోశ అనేది పర్ఫెక్ట్గా బాగా కాలుతుంది. ఈ విధంగా ఇదైతే వేడి వేడిగా ఈ శనగ దోశలు చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఇందులో కూడా చాలా ప్రోటీన్ ఉంటుంది. మనం నార్మల్గా దోశలు తినే కన్నా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతాయి. పిల్లలకు కూడా చాలా ఇష్టపడతారు. పిల్లలకు కూడా మంచి ప్రోటీన్ అనేది వెళ్తుంది. ఈ విధంగా ట్రై చేస్తుంది, తప్పకుండా నచ్చుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు మార్నింగ్ టిఫిన్గా వేసుకోవాలనుకుంటే నైట్ శనగల్ని నానబెట్టుకోండి. అదేవిధంగా రాత్రికి వేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు